ఈ హోలీ పూర్ణిమని కామదహనము అంటాం. పూర్వకాలంలో సతీదేవి శరీరం విడిచిపెట్టి మళ్ళీ పర్వతరాజపుత్రికగా పుట్టింది. పర్వత హిమవంతుడు మేనాదేవి అమ్మవారి గురించి తపస్సు చేస్తే జగదంబ తొందరలో మీకు ఆడపిల్లగా పుడతానంది, పార్వతిగా పుట్టింది. ఈ పార్వతి పుట్టేలోపు సతీ వియోగం తట్టుకోలేక ఈశ్వరుడు హిమాలయ పర్వతాలలో కఠోర దీక్షతో యోగాభ్యాసంతో తపస్సు చేశాడు. ఎవరికేసి కన్నెత్తి చూసేవాడు కాదు. అదిగో ఆ సమయంలో పార్వతీదేవిని శివుడి సేవకి పంపించాడు హిమవంతుడు. ఈలోపు తారకుడనే ఒక రాక్షసుడు లోకాల్ని పీడిస్తూ ఉంటే ఈ తారకాసురుడి బాధ తట్టుకోలేక బ్రహ్మ దగ్గరికి వెళ్ళి దేవతలంతా, బాబోయ్ ఈ దుర్మార్గుడు మమ్మల్ని పీడిస్తున్నాడు, వీడు ఎలా చస్తాడంటే శివపార్వతులకి కళ్యాణం అయ్యాక శివవీర్యం వల్ల జన్మించే కుమారుడి వల్ల తారకాసురుడు చస్తాడు అని చెప్పాడు బ్రహ్మ. శివుడు చూస్తే తపస్సు చేస్తున్నాడు, పార్వతీదేవి సేవ చేస్తున్నా, అపూర్వ సౌందర్యవతి ఎదురుగుండా ఉన్నా ఆయన కన్ను విప్పడు. ఆయన కన్ను విప్పి చూసేదెప్పుడు, పెళ్ళయ్యేదెప్పుడు, కుమారుడు పుట్టేదెప్పుడు అని భయపడి దేవతలు చివరికి శివుడికి మనస్సు చలించడం కోసం మన్మధుణ్ణి బతిమాలి పంపించారు. ఈ మన్మధుడు వెళ్ళాడు. మన్మధుడి దగ్గర 5 బాణాలు ఉన్నాయి. వాటిని పుష్ప బాణాలు అంటారు. 5 పువ్వుల బాణాలే. 60 ఈ బాణాలు 5 ఆయన దగ్గర ఉంటాయి. అందులో ఒక్క బాణం వేశాడంటే ఎంత ముసలివాడైనా మంచం మీద ఉన్నవాడైనా లేచి కాముకుడైపోతాడు అని జగత్ప్రసిద్ధి. ఆ బాణాలు పుచ్చుకుని ఇంద్రుడు ప్రేరేపించగా లేనిపోయింది వెనక ముందు చూడకుండా ఈశ్వరుడంతా ఆయన్ని పడగొడతాను అని వెళ్ళి ఓ చెట్టు చాటు నుంచి ఆయన మీద ఒక పుష్పం వేశాడు, అరవిందం. ఆ పూల బాణం గుచ్చుకుంది. సరిగ్గా ఆ సమయానికే పార్వతీదేవి రోజు ఏం చేసేదంటే పువ్వులతో దండ గుచ్చి అలా మెడలో వేసేది. స్వామివారి మెడలో వేస్తున్న సమయంలో ఈయన బాణం కొట్టాడు. ఆ బాణానికి శివుడు కళ్ళు విప్పాడు. పార్వతీని చూచి వ్యామోహం చెంది ఆ కొంగు పుచ్చుకుని లాగబోయి అంతలోనే మనస్సును నిగ్రహించుకుని, ఎవడురా నా మీద బాణప్రయోగం చేశాడు, ఇంతకాలమయ్యింది ఏ స్త్రీని చూసినా వ్యామోహం చెందని నేను ఈరోజు పార్వతిని చూడగానే మోహంలో పడ్డాను, ఎవడో ఏదో చేశాడు, ఎవడు వాడు అని అటు ఇటు చూశాడు. చూస్తే ఎదురుగుండా పొదలో చెరుకు విల్లు ఎక్కుపెట్టి ఇంకో బాణం కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాడు, లెక్క లేకుండా. దాంతో ఆయనకు ఆగ్రహం కలిగింది. నా మనస్సుని పాడు చేసావు గనక నిన్ను క్షమించనని మూడవ కన్ను తెరిచాడు. ఆ మూడవ కన్నులో నుంచి అగ్నిజ్వాలలు వచ్చాయి. చూస్తూ ఉండగా కాలి పిడికెడు బూడిదైపోయాడు మన్మధుడు. అదిగో అలా మన్మధుడిని దహనం చేసిన రోజు ఈ ఫాల్గుణ పూర్ణిమ. అందుకే దీనికి అసలు పేరేమిటి? కామదహన పూర్ణిమ అంటారు. కాముణ్ణి మనస్సులలో కోరికల్ని రేకెత్తించేవాడిని బూడిద చేసేసి మాయమైపోయాడు ఆయన. దీనిని హిందీ వాళ్ళు హోలీ పూర్ణిమ అంటారు. ఇది హిందీ పదం.
ఈ ఫాల్గుణ పూర్ణిమ నాడు తప్పక శివుడు కోరికల్ని భస్మం చేసి కోరికలు ప్రమాదం సుమా అని చెప్పటం వల్ల ఈ లోకంలో అందరూను ఓహో కోరికల వల్ల ప్రమాదం, ఈ కోరికలు తొలగించుకోవడానికి మనందరం ఒక పండగ చేసుకుందామని ఒకరి మీద ఒకరు రంగులు చల్లుకోవడం మొదలుపెట్టారట. అన్నిటికంటే కోరికలు జయించడం కష్టం కదా. అంతటి కోరికనే జయించిన ఈశ్వరుడికి కృతజ్ఞతగా ఓ పండుగ చేసుకుని రకరకాల రంగుల్ని పిచికారీ గొట్టాల్లో పెట్టుకుని మొహం మీద పోసుకునేవారు. పూర్వకాలంలో మంచి రంగులవి, కెమికల్స్ కావు, ఇప్పటికి మళ్ళీ రసాయన పదార్థాలు కావు కాబట్టి కళ్ళల్లో పడినా కళ్ళు పోయేవి కాదు. కాబట్టి ఇప్పుడు కూడా మనం చాలా జాగ్రత్త తీసుకుని కళ్ళు పోగొట్టుకునే రంగులు కాకుండా ఒళ్ళు మాత్రం ఆనందంగా తయారయ్యేలాగా కంటికి ప్రమాదం లేకుండా చూసుకోవాలి అని శాస్త్రం అన్నమాట. ఈ పవిత్ర